ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 25వ తేదీ నుంచి 31వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం అంటే ఆగస్టు నెల 25వ తేదీ నుంచి 31వ తేదీ వరకు గోచార ఫలితాలని తెలుసుకునే ముందు అసలు ఈ రాశి వాళ్ళకి గ్రహస్థితి ఎలాగుంటుంది అనే విషయాన్ని మనం ఒకసారి, అంటే గ్రహాల యొక్క సంచారం ఎలాగుంది అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం జరుగుతుంది. శని వక్రించి సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే చతుర్థంలో కుజగురులు, అలాగే షష్టమంలో బుధుడు, అలాగే సప్తమంలో రవి, అష్టమంలో శుక్రకేతువులు సంచారం చేస్తున్నారు. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి 26వ తేదీ నుంచి కుజుడు మిథున రాశి ప్రవేశం చేస్తాడు. పగలు 3:25, మధ్యాహ్నం 3:25. అలాగే 28వ తేదీన బుధుడు వక్ర త్యాగాన్ని పొందుతాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి మరి పరిస్థితులు, ఈ వారం పరిస్థితులు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, కుంభరాశికి చెందిన జాతకులకి వార ప్రారంభంలో అంటే 25వ తేదీన చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా అది అత్యంత ధైర్య సాహసాలతో చేస్తారు. అత్యంత సాహసోపేతంగా మీరు నిర్ణయాలు తీసుకుంటారు. అత్యంత ధైర్య సాహసాలతో సాహసోపేతంగా మీరు నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు తలపెట్టిన కార్యక్రమాల్లో సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఖచ్చితంగా అది విజయవంతం అవుతుంది. దానివల్ల ఏంటంటే ఆర్థికంగా బాగుంటుంది, ఆదాయపరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది, సామాజిక పరంగా బాగుంటుంది. అలాగే ద్రవ్యలాభం, వస్త్రలాభం కూడా కలుగుతుంది. మానసికంగా కూడా మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. మానసికంగా చాలా ఆనందంగా ఉంటారు. మీకు నచ్చిన వారితో మీరు హ్యాపీగా సంతోషంగా గడపడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క ఖచ్చితంగా కూడా మరి యొక్క మీ యొక్క స్నేహితులు కానీ మీ యొక్క బంధువులు కానీ మీకు సహాయ సహకారాలు కూడా అందించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 26వ తేదీ నుంచి 30వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. 26వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి 27వ తేదీ 28వ తేదీ వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ముఖ్యంగా మీ యొక్క కుటుంబ వ్యవహారాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు బంధువులతో ఎలాంటి గొడవలకు కానీ వైరాలకు కానీ సమస్యలు కానీ రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మానసికంగా కూడా మీరు కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటారు. మానసికమైన దేని మీద కూడా మీరు ఏకాగ్రత చూపించలేని స్థితిలో ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకంగా ఒక మానసికమైన భయం కానీ మానసికమైన ఆందోళన కానీ మిమ్మల్ని వేధించడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఏదో ఒక తెలియని బాధ మిమ్మల్ని వెంటాడి వేధించడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి 27వ తేదీ నుంచి 30వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఖచ్చితంగా కూడా మరి డబ్బులు ఎక్కువగా ఖర్చు అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చేసే పనుల్లో కూడా ఆటంకాలు కానీ సమస్యలు కానీ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వాత సంబంధమైన సమస్యలు కూడా మిమ్మల్ని వేధించడానికి అవకాశాలు ఉంటాయి. సోమరితనం పెరుగుతుంది, మనోవ్యాధి పెరుగుతుంది, భయం పెరుగుతుంది, భవిష్యత్తు పట్ల భయం పెరుగుతుంది. ఏదో ఒక రకమైన ఆందోళన, ఏదో ఒక రకమైన విచారం మిమ్మల్ని వెంటాడి వేధించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు మరి 26వ తేదీ నుంచి 30వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 30వ తేదీ మధ్యాహ్నం నుంచి కూడా 31వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి పరిస్థితులన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. దానివల్ల ఏంటంటే గతంలో మీకు చెడిపోయిన ఆరోగ్యం కూడా మీకు ఖచ్చితంగా ఆరోగ్యం కుదుటపడుతుంది, మనస్సుకు సాంత్వన లభిస్తుంది. అలాగే మీ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు, శత్రువుల మీద మీరు పైచేయం సాధిస్తారు. ఎవరైతే మిమ్మల్ని ఇంతకాలం కూడా మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయాలనుకున్నారో వాళ్ళ మీద మీరు పైచేయం సాధించి వాళ్ళ మీద మీరు ఖచ్చితంగా కూడా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తవుతాయి. అలాగే ఉద్యోగస్తులకి ఖచ్చితంగా కూడా మీరు బదిలీలు అవికి ప్రయత్నాలు చేస్తుంటే మీకు స్వస్థానాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనికి తగిన విలువ, గౌరవం పెరుగుతాయి. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు చాలా సంతోషంగా, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా గడపడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, మీకు నచ్చిన వ్యక్తులతో కులాసాగా, హ్యాపీగా, సంతోషంగా గడపడానికి కూడా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ కాలంలో ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరిగి మీరు పుణ్యక్షేత్రాలు కానీ, తీర్థయాత్రలు కానీ, లేకపోతే దైవ దర్శనాలు కానీ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. దేవతా దర్శనాలు కూడా మీరు చేసుకుంటారు. దానివల్ల మానసికంగా కూడా మీరు ప్రశాంతత పొందుతారు. అందువల్ల మీరు ఏ పని చేపట్టినా కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఏ పని అయినా సరే చాలా సునాయాసంగా పూర్తవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా ఈ రాశికి చెందిన జాతకులు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన క్రమం తప్పకుండా చేయండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం. దానివల్ల ఏంటంటే గతంలో మీకు చెడిపోయిన ఆరోగ్యం కూడా మీకు ఖచ్చితంగా ఆరోగ్యం కుదుటపడుతుంది, మనస్సుకు సాంత్వన లభిస్తుంది. అలాగే మీ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు పై చేయిని సాధిస్తారు. ఎవరైతే మిమ్మల్ని ఇంతకాలం కూడా మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయాలనుకున్నారో వాళ్ళ మీద మీరు పై చేయిని సాధించి వాళ్ళ మీద మీరు ఖచ్చితంగా కూడా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తవుతాయి. అలాగే ఉద్యోగస్తులకి ఖచ్చితంగా కూడా మీరు బదిలీలు అవికి ప్రయత్నాలు చేస్తుంటే మీకు స్వస్థానాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనికి తగిన విలువ, గౌరవం పెరుగుతాయి. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు చాలా సంతోషంగా, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా గడపడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, మీకు నచ్చిన వ్యక్తులతో కులాసాగా, హ్యాపీగా, సంతోషంగా గడపడానికి కూడా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ కాలంలో ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరిగి మీరు పుణ్యక్షేత్రాలు కానీ, తీర్థయాత్రలు కానీ, లేకపోతే దైవ దర్శనాలు కానీ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. దేవతా దర్శనాలు కూడా మీరు చేసుకుంటారు. దానివల్ల మానసికంగా కూడా మీరు ప్రశాంతత పొందుతారు. అందువల్ల మీరు ఏ పని చేపట్టినా కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఏ పని అయినా సరే చాలా సునాయాసంగా పూర్తవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా ఈ రాశికి చెందిన జాతకులు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన క్రమం తప్పకుండా చేయండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.